వాలంటీర్ వ్యవస్థతోనే ప్రజల వద్దకే పాలన సాధ్యమైంది. వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి. చౌడేపల్లి మండలంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో జరిగిన వాలంటీర్ల సన్మాన సభలో ప్రజల వద్దకే పాలన వాలంటీర్ వ్యవస్థ ద్వారానే సాధ్యమైందని వైకాపా రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి అన్నారు. గ్రామ వాలంటీర్ వ్యవస్థని ఏర్పాటు చేసి ప్రతి గడపకి సంక్షేమ పాలన అందించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని 215 మంది వాలంటీర్లు సేవలు అందిస్తున్నారని భాగ్యలక్ష్మి తెలిపారు. గత ఏడాది అనివార్య కారణాల వల్ల కొందరికి అవార్డులు లభించాయని దీనిపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని, కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా లేని మారుమూల పల్లెలకు వెళ్లి సేవలందిస్తున్న వారి ప్రతిభని గుర్తించాలని, వారిని ప్రోత్సహించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలన్న నేపథ్యంలో ఈ దఫా పనిచేసిన ప్రతి ఒక్కరికి సేవామిత్ర వంటి అయినా వచ్చేలా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. ఈసారి అవార్డులకి అమౌంట్ కూడా పెంచడం జరిగిందని, సేవామిత్రకి 15,000 రూపాయలు, సేవారత్నకి 30,000, సేవా వజ్రకి 45,000 పెంచి సత్కరించే బాధ్యతని ప్రభుత్వం తీసుకుందన్నారు. మండలంలో ఇద్దరికి సేవా వజ్ర గడ్డంవారిపల్లి సచివాలయానికి చెందిన సుండుపల్లి నాగేష్ బాబు, ఏ లక్ష్మీదేవిలకు సేవా వజ్ర లభించిందని, ఐదుగురికి సేవారత్న చౌడేపల్లికి చెందిన పి శ్రావణి, ఆమినిగుంటకి చెందిన చెక్కల గౌతమి, బుదిపట్లకి చెందిన ఎం రమాదేవి, చారాలకి చెందిన ఆసాది స్పందన, కొండమర్రికి చెందిన వై పద్మలకి సేవారత్న లభించిందని, మిగిలిన వారికి సేవామిత్ర అవార్డులు వరించాయని తెలిపారు. ఈ సందర్భంగా అవార్డు తీసుకుంటున్న ప్రతి వాలంటీర్కి శుభాభివందనాలు తెలియజేశారు. జీవన ప్రమాణాలు మారాయో లేదో ఆలోచించండి. 2019కి ముందు, 2019 తర్వాత గిరిజన ప్రజల జీవన ప్రమాణాల్లో మార్పు వచ్చిందో లేదో ప్రతి ఒక్కరూ గుండెల మీద చేయి వేసుకుని ఆలోచన చేయాలని ఈ సందర్భంగా పెద్దిరెడ్డి తెలిపారు. గతంలో బ్యాంకు లావాదేవీలంటే తెలియని వారు కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ వారి వారి సంక్షేమ పథకాల ద్వారా ప్రభుత్వం నుంచి పొందుతున్న ఆర్థిక సహాయం కోసం బ్యాంకు ఖాతాలు తెరిచిన పరిస్థితిని వివరించారు. ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరి ఖాతాల్లో లక్షలాది రూపాయలు ఆర్థిక సహకారం అందుతున్న విషయం నిజమా కాదా అన్న ఆలోచన చేయాలని, గతం కంటే మెరుగైన జీవనం సాగించేందుకు ప్రభుత్వ సహకారం అందిందా లేదా అన్నది చూడాలని ఆయన చెప్పారు. పేదల ఆర్థిక అభివృద్ధి దిశగా ప్రభుత్వం వేసిన అడుగులే అసలైన అభివృద్ధిని అని ఆయన అన్నారు.
ప్రభుత్వం ఎంత మేలు చేస్తున్నా వాలంటీర్లను తప్పుగా చిత్రీకరించడం కోసం వారి రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు నానా యాగి చేస్తున్నాయన్నారు. సంక్షేమ లబ్ధిదారులే మాకు ప్రచారకులని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిన వారే నిజమైన పార్టీ ప్రచారకులు అని పెద్దిరెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా లబ్ధిదారులని ప్రచారకులుగా చెప్తున్నారని, వారే జగన్మోహన్ రెడ్డికి అండగా నిలుస్తున్నారని అన్నారు. ఈరోజు ఏ కష్టం వచ్చినా మొదట ప్రజల తలుపు తట్టేది వాలంటీర్లేనని పేర్కొన్నారు. టీడీపీ వైసీపీ ప్రభుత్వాల మధ్య తేడాని గమనించండి. గత టీడీపీ పాలనకి ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకి వ్యత్యాసాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని, మెరుగైన పాలన అందించిన జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని పెద్దిరెడ్డి పిలుపునిచ్చారు. లంచం లేని పారదర్శక పాలన అందించేందుకు వాలంటీర్ వ్యవస్థ కీలక భూమిక పోషించిందన్నారు. డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా సుమారు 75,000 కోట్లు పేదల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గాజుల రామ్మూర్తి, జెడ్పీటీసీ నడింపల్లి దామోదర్ రాజు, మండల అధ్యక్షులు Kuraparthi Anjibabu, MPDO doctor Venkatesh, EOPRD Krishnaveni, సచివాలయాల మండల కన్వీనర్ రుక్మిణమ్మ, వైస్ ఎంపీపీలు సుధాకర్ రెడ్డి, నరసింహ యాదవ్, సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు Krishna Reddy, single window chairman Ravichandra Reddy, సర్పంచ్లు భరత్, వరుణ్, ఓబుల్ రెడ్డి, జయసుధ, సోని, విజయకుమారి, భాగ్యలత, సరస్వతమ్మ, ఎంపీటీసీలు తొండ శ్రీరాములు, మునెమ్మ, రూప, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు వరదన గోవిందయ్య, రవికుమార్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అంతా కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత వారే చెప్పారు, మంచి వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థ వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థికంగా అనేక రకాలుగా అభివృద్ధి చెందడానికి ఇది చాలా దోహదపడింది. ఈ వ్యవస్థ చాలా ప్రశిష్టమైంది అనేది ముఖ్యమైన వాళ్ళ ఉద్దేశం. కానీ మనకు సంబంధించి ఎవరైతే ఉన్నారో జన్మభూమి కమిటీ కనుగొన్న.